Vizianagaram జిల్లా Terlam మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు సునీల్ దివ్యాంగ విద్యార్థుల విద్యలో వినూత్న మార్గాలను అవలంబిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతర్జాతీయ స్థాయి ఉపాధ్యాయ అవార్డుకు ఎంపికైనట్లు తెలిపారు. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భముగా విజయవాడలో సొసైటీ ఫర్ లెర్నింగ్ టెక్నాలజీ సోలెట్ ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డు ప్రదానం చేశారని తెలిపారు. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలను చేరవేయడంతో పాటు వారికి అర్థమయ్యే రీతిలో టెక్నాలజీ ఆధారిత బోధన అందిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. దివ్యాంగులైన విద్యార్థులు 5వ తరగతి వరకు భవిత కేంద్రాల్లో చదివిన తర్వాత మ్యాన్ స్ట్రీమ్ చేయబడి ఉన్నత పాఠశాలలో ఇంక్లూజన్ మోడ్లో బోధన అందిస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు సునీల్. నేను స్పెషల్ ఎడ్యుకేటర్గా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తెర్లాంలో పనిచేస్తున్నాను. నేను ఇక్కడ 2020 సంవత్సరంలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా ఈ ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థుల కొరకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి వివిధ రకాలైన పథకాలను వారికి చేరవేస్తూ, దాంతోపాటుగా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దివ్యాంగులైనటువంటి విద్యార్థులు వారు భవితాలో 5వ తరగతి వరకు చదివిన తర్వాత వారిని మెయిన్ స్ట్రీమ్ చేసిన తర్వాత ఈ యొక్క ఉన్నత పాఠశాలలో ఇంక్లూజివ్ మోడ్లో వారికి టీచింగ్ చేయడం. అయితే గడిచిన 2023 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Samagra Shiksha ఆధ్వర్యంలో డిజిటల్ ఎడ్యుకేషన్ని ఇంక్లూజివ్ మోడ్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ యొక్క డిజిటల్ పెడగాగికి సంబంధించినటువంటి ఆ యొక్క content writing మరియు దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ యాప్ల రూపంలో మనకి ట్యాబ్లో అందివ్వడం జరిగింది. సో సాధారణంగా 33 రకాలైనటువంటి యాప్లని ఈ యొక్క దివ్యాంగుల విద్య కొరకు మనం ఉపయోగిస్తాం. సో వీటిని ఆధారం చేసుకొని విద్యార్థుల్లో వారి యొక్క బిహేవియరల్ మాడిఫికేషన్స్ మరియు speech therapy, ఇంకా occupational therapy, వీటితో పాటుగా వారికి భాషా సంబంధమైనటువంటి నైపుణ్యాన్ని అందించడం, ఇంకా వారి యొక్క స్వతహాగా వారి సొంతగా వారి పనులు వారే నిర్వర్తించుకోవడం వంటి అంశాలను ఈ యొక్క యాప్ల ద్వారా వివరించడం జరిగింది. అయితే 2023 సంవత్సరం నవంబర్ మాసంలో మాకు ఇవ్వబడినటువంటి ఈ యొక్క ఓరియంటేషన్లో సో నేను ఇది Samagra Shiksha ఆధ్వర్యంలో దీనికి సంబంధించినటువంటి టెక్నిక్స్ అన్నీ కూడా నేర్చుకున్నాను. తరువాత నేను రాష్ట్ర కీ రిసోర్స్ పర్సన్గా 26 జిల్లాల్లో 2 సార్లు మొత్తం ప్రతి జిల్లాకు కూడా వెళ్ళి ఈ స్పెషల్ టీచర్స్కి, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేటర్స్కి మరియు భవితాలో పనిచేసే ఐఈఆర్పి ఉపాధ్యాయులందరికీ కూడా దీనికి సంబంధించినటువంటి ఓరియంటేషన్ ఇవ్వడం జరిగింది. తరువాత ఏప్రిల్లో 2024వ సంవత్సరం ఏప్రిల్ మాసంలో మేము చేసినటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్ అంతా కూడా గూగుల్ వారు గుర్తించి మొట్టమొదటిసారిగా బెంగళూరు వారి యొక్క హెడ్ ఆఫీస్కి పిలవడం జరిగింది. ఏప్రిల్ 29వ తారీఖున జరిగినటువంటి ఈ కార్యక్రమంలో గూగుల్ ఇండియా సౌత్ ఈ accessibility features సంబంధించినటువంటి CEO గారు అయినటువంటి అజిత్ నారాయణ గారు నాకు ఒక ప్రత్యేకమైన ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. గూగుల్ క్రోమ్ వారు ప్రవేశపెట్టినటువంటి క్రోమ్ బుక్ అనే ఒక ల్యాప్టాప్ మాదిరి బుక్ ఆ యొక్క సాఫ్ట్వేర్ని నాకు ఇచ్చి దాన్ని యూజర్ ఇన్ఫరెన్స్ టెస్టింగ్కి నాకు ఇవ్వడం జరిగింది. ఇది సుమారుగా 3 నెలల పాటు దాని మీద టెస్టింగ్ చేసి దానికి సంబంధించినటువంటి వివిధ రకాలైన లిమిటేషన్స్ని మరియు దాంట్లో ఎలాంటి మార్పులు చేస్తే ఇంకా అవి ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి ఉపయోగపడతాయో దానికి సంబంధించినటువంటి యూజర్ యాక్సెప్టెన్సీ టెస్టింగ్ని నేను చేయడం జరిగింది. ఇది చేసిన తర్వాత ఈ రిపోర్ట్ని నేను సబ్మిట్ చేసి గూగుల్ వారు నన్ను ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. అయితే గూగుల్లో వారు ప్రవేశపెట్టినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి గూగుల్ టూల్స్ 2 దశలు కూడా నేను దాన్ని ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకుని Google Champion Award ను కూడా గడిచిన డిసెంబర్ మాసంలో నేను పొందుకోవడం జరిగింది. తదుపరి గూగుల్ వారు ప్రత్యేకంగా వారు నిర్వహించేటువంటి గూగుల్ కాన్క్లేవ్ గుర్గావ్లో జరిగినటువంటి ఈ యొక్క గూగుల్ కాన్క్లేవ్కి మన రాష్ట్రం తరఫున నేను, నాతో పాటు మా బృందంలో ఉన్నటువంటి మరొక ఉపాధ్యాయుడు మహాలక్ష్మి నాయుడు, ఇంకా రాష్ట్ర Samagra Shiksha కన్సల్టెంట్ అయినటువంటి నరసింహం గారు, మేమంతా కూడా కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగినటువంటి ఈ యొక్క కాన్క్లేవ్లో గూగుల్ టూల్స్ సంబంధించినటువంటి ఈ యాక్సెసిబిలిటీ ఫీచర్స్ని, వాటికి సంబంధించినటువంటి అనువర్తనాలు నేర్చుకోవడం జరిగింది. అయితే వీటన్నిటి మీద నేను చేసిన రీసెర్చ్కి గాను, ఇంకా దివ్యాంగ విద్యార్థులు వారి యొక్క చదువుకు నా వంతుగా నేను చేసినటువంటి ప్రయత్నాలకు, మరి ముఖ్యంగా ఆలోచన చేసినట్లయితే వారు చదువులోని మాత్రమే కాకుండా ఆటల్లో కూడా వారిని ప్రోత్సాహపరిచినందుకు నన్ను సొసైటీ ఫర్ లెర్నింగ్ టెక్నాలజీస్ ఈ యొక్క సోలెట్ అనే సంస్థ వారు ప్రత్యేకంగా నిర్వహించినటువంటి ఆ యొక్క సర్వే మరియు ఆ యొక్క అవార్డ్స్కు నన్ను ఎంపిక చేయడం జరిగింది. అయితే ఈ యొక్క అవార్డ్స్కు అమెరికా సంయుక్త రాష్ట్రాల నుంచి 29 మంది అభ్యర్థులు నామినేట్ చేయడం జరిగింది. వీరితో పాటుగా మన దేశంలో దాదాపుగా 389 మంది వివిధ కాలేజెస్ మరియు వివిధ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈ యొక్క digital education మీద రీసెర్చ్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా నామినేట్ కాబడ్డారు. అయితే వీరందరిలో కేవలం 80 మందికి మాత్రమే ఈ యొక్క సోలెట్ ఇంటర్నేషనల్ అవార్డుకి ఎంపిక కావడం జరిగింది.